నా పేరు ఎల్లారెడ్డి, నా తొండపల్లి విలేజ్. నేను చెప్పడం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారి చొరవతో రామ్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినరు. రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే కాకుండా జిల్లా అధ్యక్షుడు ఉండి నాలుగు కాన్స్టిట్యూషన్ల కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రేషన్ కార్డులు కానీ, ఈ 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, రైతు భరోసా కానీ, ఏది మన గ్యాస్ సబ్సిడీ కానీ, ఫ్రీ బస్సు కానీ అనేక కార్యక్రమాలు వెంటనే అమలు జరిగినాయి. ఇంకా జరుగుతాయి, అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరుగుతాయి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపలనే ప్రతి విలేజ్కి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్నీ రావడం జరిగింది. అటువంటి నాయకుడిని మనం మంత్రివర్గంలో చూడాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అతనికి మంత్రివర్గ విస్తరణలో అవకాశం. రామ్మోహన్ రెడ్డి గారు తన చొరవతో ప్రతి మారుమూల గ్రామాలలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ అనేకం తీసుకురావడం జరిగింది. అతనికి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు తన సొంత డబ్బులతో గవర్నమెంట్ ఆసుపత్రికి అంబులెన్సులు ఇచ్చి, తన ఇంటి దగ్గర కూడా మన ఏది వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి, నిరుపేదలకు తన సొంత కాలేజీకి విద్యార్థులను సొంత బస్సులో తీసుకుపోవడం, మరియు అలాగే పేదలకు తన సొంత హాస్పిటల్కు వైద్యం పటాన్చెరు ఈ పరిగి ప్రాంత ప్రజలు మా వేళ వాళ్ళ జిల్లా అధ్యక్షుడికి ఉండి నాలుగు కాన్స్టిట్యూషన్లు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించడం జరిగింది. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి రైతు బిడ్డ కనుక రైతుల గురించి ఎక్కువ ఆలోచించి ఎక్కువ శ్రద్ధ తీసుకునే వ్యక్తి రామ్మోహన్ రెడ్డి కాబట్టి జరిగింది. అటువంటి నాయకుడిని మనం మంత్రివర్గంలో చూడాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అతనికి మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.